మాట్లాడానని పెట్టాం. ఎవడో ఇంకోటి సాక్షి తొక్కు మీడియా గాడు వాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తొక్క నా కొడుకు ఏమంటాడు వాడు? అర్ధరాత్రి పడితే చెలరేగిపోతాడని. ఏంటా చెలరేగిపోవడం? I don't have any habits. కనీసం సరదా కూడా ఏ రోజు నేను అసలు మద్యాన్ని కానీ ఎప్పుడు సేవించినటువంటి వ్యక్తిని నేను. నాకే అలవాట్లు లేవు. కానీ ఈరోజు ఆ మీడియా, సాక్షి మీడియా వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నా నేను. తప్పనిసరిగా వీళ్ళందరి మీద న్యాయపరమైన చర్యలు తీసుకుంటా. ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నా, మీరు ఏవైతే ఆరోపణలు చేశారో ఆధారాలన్నీ మీరు మీడియా ముందు పెట్టండి, లేదా సంబంధిత అధికారులకు ఇవ్వండి. మానసిక వేదన అంటే అసలు నేను మాట్లాడాలిగా, మాట్లాడితేనే కదా. పోనీ నేను రవి గారు నాతో మాట్లాడారు, నాకు ఫోన్లో తిట్టారు, లేక ఫోన్లో దుర్భాషలు ఆడారు, ఫోన్లో లేకపోతే ఇంకోటి అన్నారు అనడానికి అసలు నేను మాట్లాడితేనే కదా. మాట్లాడితే రికార్డ్ చూపించండి. But I took one video conference admissions మీద ముగ్గురు ప్రిన్సిపాల్స్తో కూడా నా కార్యాలయం నుంచి నేను ఫోన్ చేసి నేను అందరూ ఉపాధ్యాయులతో అందరు ప్రిన్సిపాల్స్తో కూడా మాట్లాడాను. కేజీబీ ప్రిన్సిపాల్స్తో మాట్లాడాను, అలాగే జ్యోతిరావు పూలే స్కూల్ మా ప్రిన్సిపాల్స్తో మాట్లాడాను, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్స్తో మాట్లాడాను, హై స్కూల్స్ వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడేటటువంటి సందర్భంలో ఎక్కువ మంది ఉంటే టెలికాన్ఫరెన్స్ తీసుకుంటాం, 100 మంది తక్కువగా ఉంటే గూగుల్ మీట్ తీసుకుంటాం, ఐదుగురి కన్నా ఉంటే వీడియో కాన్ఫరెన్స్ తీసుకుంటాం. వీడియో కాన్ఫరెన్స్ తీసుకోకూడదని ఏ రాజ్యాంగంలో ఉంది, ఏ చట్టంలో ఉంది? ఏ అధికారులు వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడటం లేదా? We are the part and parcel of the government. ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకాలని, ప్రభుత్వం అమలు చేసినటువంటి కార్యక్రమాలని సజావుగా ప్రజలకి చేరుతున్నాయా లేదా, అన్ని ఫంక్షనరీస్ సరిగ్గా పనిచేస్తున్నాయా లేదా వెరిఫై చేయాల్సినటువంటి బాధ్యత ఉన్నటువంటి వ్యక్తి ఎమ్మెల్యే. నేను నా విధులు నేను నిర్వర్తించాను. ఆ రోజు ఆ వీడియో కాన్ఫరెన్స్లో ఈమెతో పాటుగా ఆమదాలవలస పూర్తి ప్రిన్సిపల్స్ ఇద్దరు ఉన్నారే. మేము అరగంట ముందు చెప్పాం, అవునండి గొంతుని కట్టేయాలని ధర్మాన ప్రసాదో ధర్మాన కృష్ణదాస్ లాంటి వాళ్ళు చెప్తారు. ఎద్దేయడం ఏంటి, గొద్ది మనం గొంతుని కట్టడం ఏంటని విచక్షణ విజ్ఞత లేనటువంటి వ్యక్తులు ఆ పార్టీలో ఉంటారు. సాంప్రదాయమైన ఎవడు కూడా పార్టీలో ఉండరు.
ఈరోజు ఆమె చేసినటువంటి ఆరోపణ నా పైన నేను శారీరకంగా హింసించానని, మానసికంగా హింసించానని, అర్ధరాత్రులు ఫోన్ చేశానని, 11 గంటల వరకు నా కార్యాలయం, ఇది దేవాలయం లాంటిది, ఈ నియోజకవర్గ ప్రజలకి ఈ తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఒక దేవాలయం. ఈరోజు 11 గంటల వరకు ఉంచారని చెప్పి మాట్లాడుతాను. నేను అడుగుతా ఉన్నాను ఆమెకే స్ట్రైట్గా మీ ద్వారా, మీడియా ద్వారా, అలాగే ఎవరైతే ఆమె అబద్ధాలని పునికి పుచ్చుకొని అవే మాటలు నన్ను మాట్లాడారో వాళ్ళకు కూడా నేను అడుగుతున్నా, ఒక శారీరకమైనటువంటి హింస పెట్టాలి అని అంటే ఇద్దరు వ్యక్తులు కలవాలి. ఎప్పుడు కలిసాం, ఎక్కడ కలిసాం, ఏ రూపాన్ని కలిసాం చెప్పే దమ్ముంటే, మీ దగ్గర ఆధారాలుంటే మీరు పత్రికా సమక్షంలో, మీడియా సమక్షంలో, లేదా జిల్లా కలెక్టర్ గారికో ఎస్పీ గారికో ఇవ్వండి. అలానే అర్ధరాత్రుల వరకు మానసికంగా హింసించామని చెప్పి మాట్లాడింది. అసలు నేను అమ్మాయితో ఎప్పుడు మాట్లాడలేదు. నేను ఎప్పుడు అమ్మాయికి ఫోన్ చేయలా. అసలు ఎంతవరకు నేను ఫోన్ చేశానంటే రికార్డ్ చూపించమనండి. There is no technology ఉంది. ఆమె నెంబర్ ఉంటే ఆ నెంబర్కి ఉన్నటువంటి కాల్ రికార్డు చూడొచ్చు. ఎవరైనా పిల్లల తల్లిదండ్రులు నా దగ్గరికి వస్తే తప్పనిసరిగా సంబంధిత ప్రిన్సిపాల్స్కి మాట్లాడతా. ఎమ్మెల్యేగా ఇది నా విధి, నా ధర్మం, నేను ఆచరించాల్సినటువంటి క్రియ. నేను ఆమెని ఏదైనా ఎప్పుడైనా ఒకవేళ వాళ్ళు ఆ తర్వాత నేను ఏ రోజు మాట్లాడలేదే, అసలు ఎప్పుడు నేను మాట్లాడలా అమ్మాయి.